Welcome to my channel. ఈరోజు తమిళనాడు స్పెషల్ వంట చేయబోతున్నా, మసాలా వడ సాంబార్ చేయబోతున్నా. ఎలా చేయాలో చూపిస్తాను. కందిపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు నానబెట్టుకో ఒక కప్పు అంతా నానబెట్టి పెట్టుకో. ఒక 10 ఎండుమిరపకాయలు వేసి నానబెట్టాలి. ఒక 2-3 గంటలు నానబెట్టి మిక్సీలో పట్టుకొని వద్దామండి. వడకలాగా రుబ్బుకురాద్దాం. ఎల్లిపాయలు ఒక 10, సాల్ట్ సరిపడా, జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకొని బరకగా పట్టుకొని వచ్చాము. రౌండ్ రౌండ్గా చేసి ఇడ్లీ కుక్కర్లో ఆవురు కుడుములాగా ఉడకబెట్టుకోవాలి. మొత్తం ఎంత అయితే అంత ఉండలు చేసి ఒక్కొక్కటి పెట్టి ఓ 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. అన్నీ అట్లనే చేసి పెట్టాలి. ఇప్పుడు కుక్కర్లో నీళ్ళు పోసి 15 నిమిషాలు ఉడకబెట్టాలి. మూత పెట్టి ఓ 15 నిమిషాలు పెట్టుకుందామండి. పక్క కడాయి పెట్టుకుందాం. నూనె పోసుకుంటూనే శనగపప్పు వేసుకున్నాం 2 స్పూన్లు, ఎండుమిరపకాయలు ఒక 5-6, మంచి దూరగా వేపుదాం నూనె లేకుండానే. జీలకర్ర వేసుకుందాం. మళ్ళీ మిరియాలు వేసుకుందాం సగం స్పూన్. మంచి దూరగా వేపుకుందాం. మంచి ఫ్రై చేయాలి కలర్ వచ్చేదాకా. ఒక బౌల్లోకి తీసుకుందామండి. నూనె పోసుకుందాం. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటది ఇది. చిన్న చిన్నవి, మీ దగ్గర పెద్ద ఉంటే పెద్ద వేసుకోవచ్చు. నాకు చిన్న ఉన్నాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను చిన్న వేసుకున్నా. ఒక కప్పు నిండా ఉల్లిపాయలు, ఒక టమాటా వేసుకున్నా. మంచి దోరగా వేపుకుందాం. పచ్చిమిరపకాయలు ఒక 2, మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇవి చిన్న ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది సాంబారు, అందుకని వేసాను నేను. మీ దగ్గర లేకపోతే పెద్ద వేసుకోవచ్చు. ఓ చిన్న ముక్క అంతా పచ్చి కొబ్బరి వేసుకుందాం. మంచి కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం కొద్దిగా, ఎందుకంటే చిన్న ఉల్లిపాయలు వేస్తేనే సాంబార్ ఉల్లిపాయలు టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను నా దగ్గర ఉంది కాబట్టి వేసిన. పెద్దవి కూడా 2 వేసుకోవచ్చు, మీ ఇష్టం. మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుని వద్దాం. చల్లారినాక మిక్సీ పట్టుకొని వచ్చేసిన అదే కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఒక 3 స్పూన్లంత నూనె పోసుకుందాం. ఇప్పుడు ఆవాలు 1 స్పూన్, శనగపప్పు మినపప్పు 1 స్పూన్ దూరగా వేపుకున్నాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పెట్టుకొని వచ్చిన పేస్ట్ వేసుకుందాం. మన వాటర్ ఎంత కావాలో అంత పోసుకోవచ్చు. నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి రెడీగా పెట్టుకోండి. నేను ఇప్పుడు వాటర్ పోస్తున్నా. మీకు ఎంత వాటర్ కావాలో అంత కలుపుకోవచ్చు. చిక్కగా అంటే చిక్కగా, మరీ చిక్కగా కాదు, మరీ పలసగా కాదు, మీడియంగా. కొంచెం పసుపు వేసుకుందామండి. ఉప్పు సరిపడా.
నేను సాంబార్ పొడి వేసాను. మీ దగ్గర కారం పొడి ఉంటే కారం పొడి వేసుకొని, కొంచెం సాంబార్ పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకున్నా. సాంబార్ పొడి వేస్తే టేస్ట్ బాగుంటుందని కాబట్టి నేను వేసుకున్నా. మీ దగ్గర సాంబార్ పొడి ఉంటే వేసుకోవచ్చు. మేము ఇంట్లో తయారు చేసింది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మంచిగా కలుపుకొనాలి. ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది ఈ సాంబారు. ఒక 5 నిమిషాలు మూత పెట్టి పెడదాం, మసాలాలి. మూత తీద్దాం. ఏదో ఇట్లా మసలిపోయిందండి మంచిగా. ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకుంటే ఆ ఊరిలాగా ఉడకబెట్టాం కదా వడలు, అది వేసుకుందామండి. ఒక్కొక్కటి సాంబార్లో వేసేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిదండి. ఇది కూడా వెరైటీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇది మా తమిళనాడులో స్పెషల్ అండి. ఇదేమంటే పరుపు రుండ అంటాం మేము. ఇక్కడ ఏమంటారో తెలియదు, అందుకే మసాలా వడ సాంబార్ అని పెట్టాను నేను. మీరు ఏమేమి కామెడీ చేస్తారో చూడండి. మేమైతే పరుపు ఉండ అంటాం మేము తమిళనాడులో. ఇది స్పెషల్ మేము చేసేదండి. ఒక బౌల్లోకి తీసుకుందామండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి ఉట్టి అట్లనే ఆ పప్పు సాంబార్ తోటి తినొచ్చు, ఉట్టిగా కూడా తినొచ్చు. చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మసాలా వడ సాంబార్ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.